దీపావళి అమావాస్య తరువాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండగ అంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు కూడా ఈ పండగ జరుపుకుంటారు. నాగుల చవితి సందర్భంగా పుట్టకు పూజలు చేస్తారు. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దీనిని దైవ స్వరూపంగా భావించి పూర్వీకులు చెట్టును పుట్టను, రాయిని రప్పను, కొండను కోనను, నదిని పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. పాములు భూమి అంతర్భాగమందు నివసిస్తూ ఉంటాయి. భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతగా తలిచేవారు. ఈ ఏడాది నాగుల చవితి అక్టోబర్ 25న వచ్చింది. చవితి తిథి అక్టోబర్ 25న తెల్లవారుజామున 1:19కి ప్రారంభమై అక్టోబర్ 26న తెల్లవారుజామున 3:48కి ముగుస్తుంది. నాగుల చవితి పూజ చేయడానికి శుభముహూర్తం అక్టోబర్ 25న ఉదయం 8:09 నుండి 10:25 వరకు ఉంటుంది. ఈ సమయంలో నాగదేవతకి పూజ చేయడం వలన శుభ ఫలితాలు ఎదురవుతాయి. నాగుల చవితి నాడు భక్తులు పుట్టలో ఆవు పాలు పోసి చలిమిడి నైవేద్యంగా పెడతారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చలిమిడిని ప్రసాదంగా తింటారు. నాగుల చవితి నాడు జంట నాగుల విగ్రహాలకు అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఎదురవుతుంది. పాలు, పసుపు, కుంకుమలతో అభిషేకం చెయ్యాలి. సౌభాగ్యం, సంతానం కలగని మహిళలు నాగుల చవితి నాడు సర్ప పూజ చేస్తారు. నాగుల చవితి నాడు నాగదేవతను ఆరాధిస్తే రాహువు దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు. సర్పదోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. నాగుల చవితి నాడు నాగేంద్రుడు పరమేశ్వరుడికి వాసుకిగా, విష్ణువుకి ఆదిశేషునిగా మారుతారని చెబుతారు. అందుకే భక్తులు నాగదేవతను ఆరాధిస్తారు. సంతానం లేనివారు నాగదేవుణ్ణి ఆరాధిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. చవితి నాడు సర్పాలను పూజిస్తే కుజదోషం, కాలసర్ప దోషాలకి ఆదిదేవుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి నాగుపాము పుట్టకు పూజ చేస్తే కాలత్ర దోషాలు తొలగుతాయని శాస్త్రాలు సూచిస్తున్నాయి. దేవత సర్పాలుగా పేర్కొనబడే అనంత, వాసుకి, శేష, పద్మ, కంబల, కర్కోటక, అశ్వతర, ధృతరాష్ట్ర, శంఖపాల, కాళీయ, తక్షక, పింగళ అనే 12 దేవత సర్పాలను ఈరోజు పూజించి ఆశీర్వాదాలు పొందుతారు. ఈ విశ్వంలో పాములు ఆకాశంలో, స్వర్గంలో, సూర్యకిరణాల్లో, సరస్సులో, బావులు, చెరువులలో నివసిస్తున్నాయి.
పుట్టలో పాలు పోసే ముందు ఒక విషయం గుర్తుంచుకోండి. పాములు సరీసృపాలు కనుక పాలు త్రాగవు. అలా అని అన్ని పాములు పాలు త్రాగవని కాదు. దేవత సర్పాలు మాత్రమే పాలు త్రాగుతాయి. మామూలు పాములు పాలు త్రాగితే అరగక కక్కిస్తాయి, మరణిస్తాయి కూడా. దేవత సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు, మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలను లేని మహా అరణ్యాలలో మాత్రమే ఉంటాయి. అందువల్ల పుట్టలో ప్యాకెట్ల కొద్దీ పాలు పోయకండి. నాగజాతిని తలుచుకుని నాగదేవతకు నైవేద్యంగా 1-2 చెంచాల పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతావి ప్రసాదంగా స్వీకరించడం మంచిది. నాగదేవత పూజలో పసుపు కుంకుమాలను పుట్ట దగ్గర వాడవద్దు. పసుపు అంటే పాములకు అలర్జీ. పసుపు వాటి శరీరానికి అంటుకోవడం వలన కూడా అవి మరణించడం జరుగుతుంది. పండగ పూట పాపం చేయకండి. పసుపు కుంకుమాలను పుట్ట దగ్గర వాడకండి. పుట్ట దగ్గర నాగబంధం దగ్గర పూజించాక ఇంటి గడప దగ్గర కూడా పాలు పోయాలి. ప్రతి ఇంటి గుమ్మం దగ్గర నాగరాజు కొలువుండి ఇంటిని రక్షిస్తుంటాడు కనుక ఇంటి గడప దగ్గర పాలు పెట్టాలి. అలాగే చమ్మిలి చెలివిడిని కూడా పెట్టాలి. మరునాడు ఇంట్లో బంగారంతో గాని, వెండితో గాని, కొయ్యతో గాని, మట్టితో గాని చేసిన నాగప్రతిమను పంచామృతాలతోనూ, జాజి, సంపెంగ లాంటి సువాసన గల పూలతోనూ పూజించాలి. ఈ నాగపూజ వలన సర్పదోషాలు నశిస్తాయి. నాగుల చవితి నాడు రైతులు కూడా నాగదేవతకి కృతజ్ఞతను తెలుపుతూ ఉంటారు. ఎందుకంటే శీతాకాలంలో పాములు గుంటల నుండి బయటకు వస్తూ ఉంటాయి. దీనితో పంటలు నాశనం చేసే ఎలుకలను అవి తింటాయి. అలాగే హానికరమైన సూక్ష్మజీవులను కూడా పాములు చంపుతాయి, నేలను సారవంతం చేస్తాయి. ఇలా పాములు రైతులకు సహాయం చేయడంతో వాటికి కృతజ్ఞతను చెప్పడానికి నాగుల చవితి జరుపుతారు. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. ఈ మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుబాము అని అంటారు. కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారము వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలనే విషాన్ని గ్రక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టాలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవులో ఉన్న విషసర్ప కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాలలో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆదిశేషునిగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడంలో గల అంతర్యమని చెబుతారు. అలాగే పుట్టలో పాలు పోస్తున్నప్పుడు ఈ శ్లోకాన్ని చదువుతారు. మొదటి శ్లోకం: కర్కోటకస్య నాగస్య దయయంత్య నాలస్య చ ఋతుపర్ణస్య రాజర్షయః కీర్తీనాం కాళినాశనం. అర్థం: కర్కోటకుడు నల మహారాజు మరియు ఋతుపర్ణ మహారాజు నాగులను కీర్తించడం వలన కాలిదోషాలు నశిస్తాయి. రెండవ శ్లోకం: సర్పసర్ప భద్రంతే దూరం గచ్చ మహావిషం జనమేజయం యాగంతే ఆస్తిక వచనం. అనంతాయ నమస్తుభ్యం సహస్ర శీరిస్తే నమః. నమస్తు పద్మనాభయ నాగానం పతయే నమః. అనంతో వాసుకిం శేషం తక్షకః గోళికస్తథా. అర్థం: ఓ సర్పమా, నీవు మంచికే భద్రతంగా ఉండు, దూరంగా వెళ్ళిపో. జనమేజయుని యాగం ఆస్తికుని మాటలతో ముగిసిపోయింది. సహస్ర శీర్షాలు గల అనంత నాగునికి నమస్కారం. పాము పుట్టలో పాలు పోసేటప్పుడు ఇలా చెప్పాలి మరియు పిల్లలు చేత చెప్పించాలి. నడుము తొక్కితే నావాడు అనుకో, పడగ తొక్కితే పగవాడు కాదు అనుకో, తోక తొక్కితే తోటివాడు అనుకో. నా కంట నువ్వు పడకు, నీ కంట నేను పడకుండా చూడు తండ్రి అని చెప్పాలి. ప్రకృతిని పూజించడం మన భారతీయుల సంస్కృతి. మనం విషసర్పాలను కూడా పూజించి మన శత్రువులను కూడా ఆరాధిస్తాము అని అర్థం. పిల్లల చేత ఇవి చెప్పించడం ఎందుకంటే వారికి మంచి అలవాట్లు నేర్పించడము ముఖ్య ఉద్దేశము. మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని, కష్టపెట్టే వారిని క్షమించాలి అని తెలుపుట, ఇలాంటివి నేర్పుట ఉద్దేశము. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసిన తర్వాత బియ్యం, రవ్వ లేదా పిండిని చుట్టూ జల్లుతారు. ఎందుకంటే మన చుట్టూ ఉండే చిన్న చిన్న జీవులకు ఆహారంగా పెడుతున్నాం. పుట్ట నుండి మట్టి తీసుకొని ఆ మన్నును చెవులకు పెడతారు. ఎందుకంటే చెవికి సంబంధించిన ఇబ్బందులు రాకూడదని. నాగుల చవితి కథనం పురాణాల ప్రకారం మారుతుంది. కానీ ప్రధానంగా సర్పదేవతలను పూజించడం, సంతానం కోసం బ్రహ్మదేవుడు చేసిన త్యాగం వంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. బ్రహ్మ పురాణం ప్రకారం సూరసేన మహారాజు, ఆయన భార్య సంతానం కోసం నాగులకు పాలు పోసి పూజించినప్పుడు వారికి సంతానం కలిగిందని ఒక కథనం. సూరసేనుడు చంద్రవంశపు రాజు. సూరసేనుడు అతని భార్య సంతానం కోసం చాలా రోజులు తపస్సు చేశారు. చివరికి వారికి ఒక సర్పం పుట్టింది.
ఆ సర్పం మనుషుల భాషలో మాట్లాడింది. ఆ పాము తనకు ఉపనయనం చెయ్యమని కోరింది. రాజు అలాగే చేశాడు. కొన్నాళ్లకు ఆ పాము తనకు పెళ్లి చెయ్యమని కోరింది. ఖడ్గాన్ని పంపి ఒక రాకుమార్తెతో పెళ్లి చేసి రప్పించారు. ఆమె అత్తారింటికి వచ్చి తన భర్త ఒక సర్పమని తెలుసుకుంది. ఆమె ఏమాత్రం భయపడక ఆ పాముతో కలిసిమెలిసి ఉంటూ ఉండేది. నన్ను చూసి నీవు ఎందుకు భయపడవు అని ఆ పాము ఆమెను అడిగింది. భర్త ఎట్టివాడైనా స్త్రీకి దైవ సమానుడు, దైవాన్ని చూసి భయపడడం దేనికి అని సమాధానం చెప్పింది. అప్పుడు ఆ పాము శివుని శాపం వల్ల ఇలా అయ్యానని చెప్పి ఆమెతో కలిసి చవితి వ్రతం ఆచరించి గౌతమి నదిలో స్నానం చేసి శివుని సన్నిధిలో శాప విమోచనం పొందాడు. నాగుల చవితి పండుగకు సంబంధించిన పౌరాణిక గాథలు అనేకం ఉన్నాయి. ప్రముఖంగా సంక్షేప మహాభారతం ప్రకారం యుద్ధం అనంతరం పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు జలంధరుడి పుత్రుడు అయిన తక్షక సర్పరాజును సంహరించడంతో అతని జన్మ సాఫల్యం పొందిందని భావిస్తారు. ఈ నేపథ్యంలో సర్పదోషం లేకుండా ఉండడానికి నాగుల చవితి రోజు నాగరాజుని పూజ చేయాలని పురాణాలు చెబుతున్నాయి. మహాభారతంలో జనమేజయుడు చేసిన యాగం పేరు సర్పయాగం. దీని ముఖ్య ఉద్దేశం ప్రపంచంలోని పాములను అగ్నిలో కాల్చి చంపడం. పాండవుల అనంతరం పరీక్షిత్తు, పరీక్షిత్తు అనంతరం జనమేజయుడు చక్రవర్తులయ్యారు. అయితే మహాభారతం కథ ప్రారంభంలో ఆది పర్వంలోనే సర్పయాగం ఉదంతం వస్తుంది. నైమిషారణ్యంలో సూతుడు శౌనకాది మునులకు సర్పయాగం గురించి చెప్పాడు. ఉదంకుడి పఖ్యానంలో ఈ వృత్తాంతం ప్రారంభమవుతుంది. పైలుడు అనే మహర్షి శిష్యుడు ఉదంకుడు. అతను ఒకమారు గురుపత్ని కోరికపై మహిమాన్విత కుండలాలను తీసుకుని వెళుతుండగా వాటిని తక్షకుడు అనే సర్పం అపహరించాడు. అందువలన అతడు తక్షకుని పట్ల, నాగజాతి పట్ల కోపితుడయ్యాడు. జనమేజయుని వద్దకు వెళ్లి సర్పయాగం చెయ్యమని ప్రోత్సహించాడు. జనమేజయుని తండ్రి పరీక్షిత్తు తక్షకుని విషాగ్నికి బలి అయిన సంగతి గుర్తు చేశాడు. జరిగిన వృత్తాంతం సాక్ష్యాలతో సహా తెలుసుకున్న జనమేజయుడు సర్పయాగానికి ఆజ్ఞ ఇచ్చాడు. సర్పయాగం తీవ్రంగా సాగింది. హోత్రాలు మంత్రోచ్చరణ చేస్తుంటే ఎక్కడెక్కడో నాగులు హోమంలో తగలబడిపోయసాగాయి. కాని తక్షకుడు ఇంద్రుని ఆశ్రమించి ఉన్నాడు. సాహేంద్ర తక్షక స్వాహ అని హోత్రాలు విధి విహితంగా మంత్రోచ్చరణ చేయగానే తక్షకునితో పాటు ఇంద్రుడు కూడా యజ్ఞగుండం వైపు జారిపోవడం ఆరంభించాడు.
వాసుకి సోదరి జరత్కరువు, ఆమె భర్త జరత్కరుడు. వారికి ఆస్తికుడనే బిడ్డ నాగజాతి రక్షణార్థం కారణజన్ముడై జనించాడు. సరిగ్గా తక్షకుడు మంటలలో పడిపోయే సమయానికి ఆస్తికుడు అక్కడికి వెళ్ళి జనమేజయుని మెప్పించి దక్షిణగా యజ్ఞాన్ని నిలుపు చెయ్యమని కోరాడు. సక్తదీక్షపరుడైన జనమేజయుడు యజ్ఞాన్ని ఆపించేశాడు. మహాభారతంలో ఈ యాగ సందర్భంగా ఆస్తికుని కథ విని ఆస్తికుని స్మరిస్తే వారికి నాగజాతి వలన ఎటువంటి ప్రమాదము కలగదని, విషజ్వరాలు సోకవని వాసుకి ఆస్తికునికి వరమిచ్చాడు. ఈ ఆస్తికుని కథ విన్న వారికి సకల పాపములు తొలగిపోతాయి.